హాయ్ అండి, welcome back to our channel. నేను lalitharamineni. ఒక్కసారి అన్నం వండుకొని మూడు prasadalu చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టవచ్చు. నాకు ఇలా చేసుకోవటం చాలా సింపుల్ అనిపించింది, అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఈ ప్రసాదాల కోసము నేను కుక్కర్లో రెండు గ్లాసులు రైస్ను తీసుకున్నాను. ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తరువాత రెండు గ్లాసులు రైస్ తీసుకుంటే నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. ఏం లేదబ్బా, మనం రోజు అన్నం వండుకున్నట్లుగానే అన్నం వండుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ని దించి పక్కన పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటం కోసము బాండీలో రెండు స్పూన్లు నెయ్యి తీసుకొని, నెయ్యి వేడిన తర్వాత కొంచెం కొబ్బరి ముక్కలు, కొంచెం బాదం పప్పులు, కొద్దిగా జీడిపప్పులు, అలాగే కొంచెము కిస్మిస్లు తీసుకొని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటే స్టవ్ ఫ్లేము సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆవిరంతా పోయింది కదా, ఇప్పుడు మూత తీసేసి పై పై అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకంటే పై పై అన్నం కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, అందుకే నేను సగం అన్నాన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. మిగతా సగాన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఈ అన్నంతో రెండు prasadalu చేయాలి కాబట్టి అన్నాన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఎందుకంటే daddojanam అన్నము మెత్తగా ఉండాలి, అలాగే బెల్లమన్నానికి కూడా అన్నము మెత్తగా ఉండాలి. బెల్లమన్నాన్ని గుడాన్నం అని కూడా అంటారు. అన్నం మెత్తగా అయిన తర్వాత సగం అన్నాన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ అన్నము daddojanam కోసం కాబట్టి ఇంకొంచెం మెత్తగా మెదుపుతున్నాను. ఎప్పుడైనా అన్నం వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఈ అన్నంలోకి ఒక చిన్న గ్లాసు తోటి పాలును తీసుకుంటున్నాను. మీరు అన్నాన్ని బట్టి తీసుకోండి. ఈ పాలు వేడి పాలైనా పర్వాలేదు, లేదా కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకొని ఈ అన్నాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు pullihora కోసము ఈ అన్నంలోకి కొంచెం సాల్ట్, కొంచెము పసుపు వేసి, కొంచెం కరివేపాకును కూడా వేసి, లేదా చేతిలో కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం పసుపు తీసుకొని ఈ ఆయిల్, పసుపు, సాల్ట్ అంతా అన్నానికి పట్టే విధంగా కలపాలి. అన్నము వేడిగా ఉన్నప్పుడే పసుపు అన్నానికి పట్టించామంటే తినేటప్పుడు అన్నం పసుపు వాసన లేకుండా ఉంటుంది, అన్నము పచ్చగా ఉంటుంది. ఇలా అన్నానికి పట్టించిన తర్వాత ఈ అన్నాన్ని పక్కన పెట్టుకుందాము. ఇంకా కుక్కర్లో కొంచెం అన్నం ఉంది కదా, ఈ అన్నము బెల్లం అన్నము కోసము ఈ అన్నాన్ని బట్టి బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఒక బౌలు బెల్లం తీసుకొని ఒక బౌలు వాటర్ తీసుకొని బెల్లం కరగటం కోసము స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నాను. నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన బాండీ ఉంది కదా, అందులో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి ఆ బాండీలో అన్నం తీసుకున్నాను. అలాగే ఈలోపు బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసి యాడ్ చేయాలి. ఇప్పుడు వచ్చే బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న మట్టిగడ్డలు ఉంటున్నాయి కదా, అందుకనే బెల్లం కరిగిన తర్వాత తప్పకుండా ఫిల్టర్ చేసుకోవాలి.
మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ బాండీని స్టవ్ మీద పెట్టండి. అన్నాన్ని టూ త్రీ మినిట్స్ ఉడికించాలి. అన్నము మరీ గట్టిగా ఉందంటే కొంచెం వేడి వాటర్ని యాడ్ చేయండి. ఈలోపు daddojanamని రెడీ చేసుకుందాము. ఆల్రెడీ ఈ అన్నంలోకి కొంచెం పాలను యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఈ అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక బౌల్ పెరుగుని కొంచెం సాల్ట్ని వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. daddojanam కొంచెం జారుగా ఉండాలి కాబట్టి ఆ విధంగా ఉండేటట్లుగా పెరుగు వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పెరుగన్నాన్ని పక్కన పెట్టుకోండి. చూడండి, స్టవ్ మీద అన్నం ఉడుకుతూ ఉంది కదా, ఈ అన్నం దగ్గర పడుతుంది. చూడండి, అన్నం మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి, అలాగే కొంచెం యాలకుల పౌడరు, చిటికెడు సాల్ట్, ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాలి. నేను కాజు బాదాములని కచ్చా పచ్చాగా దంచి యాడ్ చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నంలో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ స్వీట్ చేసేటప్పుడు స్టవ్ ఫ్లేము లో టు మీడియంకి అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకోండి. బెల్లం అన్నము రెడీ అయిపోయింది. దీనిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు daddojanam తాలింపు కోసము తాలింపు గిన్నెని పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర తీసుకొని అలాగే ఒక ఎండుమిర్చి ముక్కలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన లేదా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కలని, అలాగే ఒక టీ స్పూన్ అల్లం తురుము, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పెరుగన్నంలోకి యాడ్ చేయటమే. ఇలా తాలింపుని యాడ్ చేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోండి. మనం కావాలనుకుంటే ఈ అన్నంలోకి దానిమ్మ గింజలనైనా, డ్రై ఫ్రూట్స్ అంటే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెము ఫ్రై చేసిన జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. daddojanam కూడా రెడీ అయింది. ఇప్పుడు pullihora కోసము మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక గిన్నెని పెట్టుకొని గిన్నెలో మూడు స్పూన్లంతా ఆయిల్ని యాడ్ చేశాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను. pullihoralo పచ్చిశనగపప్పు, మినపప్పు ఎక్కువగా వేసుకుంటే pullihora తినేటప్పుడు పంట కింద పప్పు పడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక చిన్న బౌలు పల్లీలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చి ముక్కలను యాడ్ చేయండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూను మిరియాలను కూడా తీసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. అలాగే హాఫ్ టీ స్పూను పసుపును కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ వేసి ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఈ తాలింపుని పక్కన పెట్టుకున్న అన్నంలోకి యాడ్ చేయాలి. చింతపండులో ఈ తిరగమాత గింజలు ఇవన్నీ ఉడికినాయి అనుకోండి, మెత్త మెత్తగా ఉంటాయి. అందుకనే తాలింపు వేసుకున్న తర్వాత ఈ పప్పులన్నీ ముందుగా అన్నంలో వేసిన తర్వాత నేను ముందుగానే చింతపండు గుజ్జును తీసి పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ గుజ్జుని యాడ్ చేశాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలని, కొంచెం అల్లం తురుము, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం కరివేపాకు వేసి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. కావాలనుకుంటే ఒక స్పూన్ ఆయిల్నైనా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఆయిల్ పైన కనపడుతుంది కదా, ఇలా కనపడే వరకు ఉడికించాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. prasadalu చేసేటప్పుడు టేస్ట్ చేయకుండా ఉండాలి, అది మీకు తెలుసు. కాకపోతే నేను ఒకసారి చెప్తున్నాను. నేను ఈ పులిహోరలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కంటే కొంచెం ఎక్కువ చింతపండు తీసుకున్నాను. మీకు కొలతలతో చెప్పాలంటే కేజీ రైస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. అదే హాఫ్ కేజీ అయితే హండ్రెడ్ గ్రామ్స్, అదే పావు కేజీ రైస్కి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. చింతపండు గుజ్జు ఉడికిన తరువాత స్టవ్ ఆపేసి ఆ గుజ్జుని అన్నంలోకి యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంత సింపుల్గా ఒక్కసారి అన్నం వండుకొని మూడు prasadalu ఈజీగా చేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ prasadalu మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు లైక్ చేస్తే హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Thank you for watching.